మనవళ్ళు, మనవరాళ్లారా, కథలగూడులోని తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత భారతదేశంలోని సిక్కిం రాజధాని గ్యాంగ్టాక్లో నెలకొన్న ఎంచే మఠం గురించి కొన్ని విషయాలు చెప్తుండు. ఎంచే మఠం సిక్కిం రాజధాని గ్యాంగ్టాక్కు మూడు కిలోమీటర్ల దూరంలో ఒక అందమైన కొండపై ఉంది. ఎంచే మఠం తొలిసారిగా పద్దెనిమిదవ శతాబ్దంలో దాదాపు రెండు వందల యాభై సంవత్సరాల క్రితం మహాయోగి లామా ద్రుప్తోబ్ కార్పో స్థాపించిండ్రు. లామా ద్రుప్తోబ్కు ఆకాశంలో ఎగరగల శక్తి ఉందని స్థానికులు నమ్ముతారు. లామా ద్రుప్తోబ్ గ్యాంగ్టాక్ కొండపైన ఒక చిన్న ధ్యాన మందిరం నిర్మించిండ్రు. ఎంచే మఠం నింగ్మా బౌద్ధ పాఠశాలకు చెందినది. ఎంచే మఠం టిబెటన్ బౌద్ధమతంలోని ప్రాచీన సంప్రదాయం. ఎంచే మఠం కంచంజంగ పర్వత దేవుడు మరియు యాబ్దే దేవతలకు అంకితమైంది. ఎంచే మఠం ప్రజలను అశుభ శక్తుల నుండి రక్షించి శాంతి, సుభిక్షం ప్రసాదిస్తుందని స్థానికులు నమ్ముతారు. కాలక్రమంలో వాతావరణ ప్రభావాలు, సహజ పరిణామాల వల్ల ఎంచే మఠం బలహీనపడ్డది. ఎంచే మఠం ప్రాచుర్యం పెరిగి ఎక్కువ మంది భక్తులు, యాత్రికులు రావడం ప్రారంభించిండ్రు. అందువల్ల పెద్ద మఠం అవసరమయ్యింది. పంతొమ్మిది వందల తొమ్మిదిలో సిక్కిం రాజు చోగ్యాల్ సిడ్కియోంగ్ తుల్కు ఆదేశంతో ఎంచే మఠం పెద్దగా నేటి రూపంలో పునర్నిర్మించబడ్డది. ఎంచే మఠం నిర్మాణ శైలి చైనీస్ బౌద్ధ శైలిని పోలి ఉంటది. ఎంచే మఠంలో ఎరుపు, తెలుపు, బంగారు రంగులు ప్రధానంగా ఉపయోగించిండ్రు. పునర్నిర్మాణం తరువాత ఎంచే మఠం నింగ్మా బౌద్ధ సంప్రదాయానికి ప్రధాన కేంద్రంగా మారింది. చెక్కబొమ్మలు, థాంకా చిత్రాలు, విగ్రహాలు జోడించి సాంస్కృతిక వైభవాన్ని ప్రతిబింబిస్తది. ప్రతి సంవత్సరం టిబెటన్ క్యాలెండర్ ప్రకారం పన్నెండవ నెలలో డిసెంబర్ నుండి జనవరి వరకు ఎంచే మఠంలో చామ్ నృత్య ఉత్సవం, మాస్క్ నృత్య ఉత్సవం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా భిక్షువులు రంగురంగుల ముఖవస్త్రాలు, మాస్క్లు ధరించి ప్రత్యేకమైన నృత్యాలు చేస్తారు. ఈ నృత్యాలు మంచి మీద చెడు పైచేయి సాధించడాన్ని సూచిస్తాయి. సిక్కింలో ప్రసిద్ధ పండుగలలో ఇది ఒకటి. మఠం లోపల గురు పద్మసంభవుడు విగ్రహం, బౌద్ధ విగ్రహాలు, అరుదైన థాంకా చిత్రాలు, పవిత్ర గ్రంథాలు ఉన్నాయి. నిర్మాణ శైలిలో చెక్క బొమ్మలు, పైకప్పులపై చేసిన అద్భుతమైన కళాకృతులు ప్రత్యేక ఆకర్షణ. నేటి రోజుల్లో ఎంచే మఠం పర్యాటక ఆకర్షణ మాత్రమే కాకుండా సిక్కింవాసుల ఆధ్యాత్మిక విశ్వాసానికి ప్రతీక. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా, ఎంచే మఠం సిక్కింలోని బౌద్ధ సంస్కృతి, చరిత్ర, ఆధ్యాత్మికతను ప్రతిబింబించే ఒక పవిత్ర స్థలం. మరి మనవళ్ళు, మనవరాళ్లారా, ఇవాటికి ఇది మస్తు. వచ్చే వారం మళ్లీ కలుదాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.